తదుపరి నల్లమిల్లి భాగ్యలక్ష్మి గారు ఎంపీటీసీ. తదుపరి లంకా అవ్వమ్మ గారు, ప్రసాద్ గారు. తదుపరి తాడేరు వెంకన్న గారు. తదుపరి నల్లమిల్లి సంజయ్ గారు. తదుపరి కోడాల నాగదేవి గారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా సభ్యులు ఎవరైనా వచ్చి ఉంటే కనుక వారు కూడా ఇక్కడ వేదిక దగ్గరికి వస్తే మీ యొక్క అభిమానంతో గౌరవ ఎమ్మెల్యే గారికి అదేవిధంగా గుడిమెట్ల వెంకటరెడ్డి గారిని కూడా. తదుపరి మన సచివాలయం టీము అందరూ కూడా ఒకసారి ఇక్కడ వస్తే సత్యనారాయణ గారు ఆ బొక్కే దండాన్ని సాలు అన్ని మొత్తం సచివాలయం రామ్మోహన్ గారు ఏమంటే వెళ్ళండి. గ్రామ.
ఈ విషయానికి సంబంధించి ఆయన పెద్దరికంలో ఆయన సూచనలు సలహాల మేరకు ముందుకెళ్దాం. ఆయన కమిటీని ఏర్పాటు చేస్తారా లేకపోతే ఏ విధంగా చేస్తారు, ఆయన నిర్ణయం తీసుకుని మీ అందరితో కలిపి ఎవరెవరు దాంట్లో ఉంటే బాగుంటుంది అనేది తీసుకుని, అంటే ఉప్పులూరు ఉంది, ఉప్పులూరు ఏంటంటే సీజీఎఫ్ గ్రాంట్ కింద వచ్చే అమౌంట్ వస్తుంది. తుక్కులూరులో సీజీఎఫ్ గ్రాంట్కి 30% కట్టాల్సి వచ్చినా సీజీఎఫ్ గ్రాంట్కి రెండింతలు అక్కడ గ్రామస్తులందరూ కలిసి దాన్ని పోగు చేసి పెద్ద ఎత్తున నిర్మాణం చేస్తా ఉన్నారు. ఇంకా ఇంకా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మన గ్రామం కూడా పొటెన్షియల్ గ్రామమే. అందుకోసం ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా ఉండడం కోసం రామలింగారెడ్డి గారు లాంటి పెద్దలుండి ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే మనం కూడా పారదర్శకంగా ఒక్కసారి అభివృద్ధి చేసుకుంటే మరలా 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 దాన్ని చేసుకో అవసరం లేకుండా దానికి ఎంత వీలైతే అంత మ్యాక్సిమం ప్రభుత్వం నుంచి తీసుకొచ్చే నిధులు బాధ్యత నాది. గ్రామస్తులందరూ సహకారం అందించే బాధ్యత రామలింగారెడ్డి గారు తీసుకుని అదేవిధంగా మిగిలిన పెద్దల్ని వారు సమకూర్చుకొని ముందుకు వెళ్ళమని కోరుతా ఉన్నాం. కొన్ని అభ్యంతరాలు అంటే సెంటిమెంటల్ రీత్యా కొన్ని అభ్యంతరాలు పెట్టడంతో అది వెనకెళ్ళింది. ఆ రోజు గ్రామస్తులు ఏదైతే కోటి రూపాయలు కట్టాలనుకున్నారో దాన్ని వాళ్ళు ఈవేళ అన్నదాన కార్యక్రమానికి వాడుతూ ఉన్నారు. అదేవిధంగా మరి ఎక్కువ వచ్చేటప్పటికి గోలింగేశ్వర స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంది. దాన్ని ఎక్కడ ఎవరూ టచ్ చేయడానికి కూడా లేదు. కానీ దాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి అనుమతి తీసుకుని ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా లక్ష్మీ గణపతి ఆలయాన్ని అభివృద్ధి చేయాలనేది నేను మరి దేవాదాయ శాఖ అధికారుల ముందు పెట్టాను. వారు కూడా సంసిద్ధంగా ఉన్నారు. 4 రోజుల్లో దేవాదాయ శాఖ నుంచి ఒక టీం వచ్చి ఇవన్నీ విజిట్ చేసి ఒక ప్రతిపాదన తయారు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నప్పుడు శివాలయాలు ఇక్కడ ఒకటి, రంగంపేట ఒకటి, ఈ రెండు శివాలయాలు అభివృద్ధి చేయాలనేది నా ఆలోచన. దీనికి మీరు అందరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మీ అందరి అభిప్రాయాలు కూడా తీసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అనేది మీరందరూ చెప్పిన ప్రకారంగానే ముందుకు వెళ్తానని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే రామవరం రాయవరం అంటే రామదాస్ ముంత రోడ్డు, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉండగా అంటే అది మొట్టమొదటిగా మూలారెడ్డి గారి కృషితోనే ఆ రోడ్డు ఏర్పడింది. తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే దాన్ని బీటీ రోడ్డుగా కూడా మార్పు చేయడం జరిగింది. తర్వాత దాదాపుగా 10 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి కావడం, మరలా నేను 2014లో శాసనసభ్యుని అయిన వెంటనే కోటి రూపాయలు మంజూరు చేసి ముందుగా బీటీ రోడ్డు చేశాం. తర్వాత అది ఏదైతే కాలువ కానుకుని ఉన్న పరిస్థితుల్లో, డ్రైన్ కానుకుని ఉన్న పరిస్థితుల్లో అక్కడ రోడ్డుని లాగేస్తున్న పరిస్థితిని చూసి 96లో మూలారెడ్డి గారు కొంతమేరకు రిటర్న్ వారు కట్టారు. తర్వాత మరలా అదే పరిస్థితి పునరావృతం అవుతుందని 2018లో 2 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. 80 లక్షలు పని పూర్తయింది. తర్వాత ఏర్పడిన ప్రభుత్వం ఆ టెండర్స్ అన్ని రద్దు చేసి అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. సాధారణంగా అప్పుడు ఇచ్చిన జీవో ప్రకారంగా 50% పనులు పూర్తి కాకపోయినా 40% దాటకపోయినా రద్దు చేస్తా ఉన్నారు. కానీ ఇది 40% దాటినప్పటికీ కూడా దీన్ని రద్దు చేయడం జరిగింది. కానీ మరలా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం ఆ రోడ్డుపై జరగల, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇప్పుడు 2 రోజుల క్రితం దానికి 1,50,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే టెండర్ ప్రక్రియ పూర్తయి ఆ నిర్మాణం కూడా పూర్తవుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇది నా ఎజెండా ఒకటే. గత ప్రభుత్వం నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏం జరిగినా ఎన్నికలు అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలే ఎజెండాగా పనిచేయడం జరుగుతుంది. రాజకీయాలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, గ్రామంలో సుపరిపాలన అందించడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది తప్పించి కక్షలు, కార్పణ్యాలు, ఇబ్బందులు పెట్టడాలు ఇవన్నీ కాదు. దానికి గ్రామస్తుల సహకారం మాజీ సర్పంచ్ గారు సత్యరెడ్డి గారు వేదిక మీద రావాల్సిందే కోరుతున్నాను. దానికి మీరందరూ కూడా సహకారం అందించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నాను. గ్రామస్తులందరి సహకారం, అందరి తోడ్పాటు లేకపోతే అభివృద్ధి అనేది సాధ్యం కాదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఆ దిశగా తోడ్పాటు అందించమని నేను మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you. ఈరోజు నేను శాసనసభ్యునిగా విజయం సాధించిన తర్వాత మొట్టమొదటిగా ఈ గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, పారిశ్రామికవేత్తలు మేడపాటి రామలింగారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ శ్రీమతి భవానీ గారికి, అదేవిధంగా ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా ఉప సర్పంచ్ కృష్ణారెడ్డి గారికి, పెద్దలు సరస్వతి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త వెంకటరెడ్డి గారు, వీరరాఘవరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, గొడుగురి వీరరాఘవరెడ్డి గారు, అందరికీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గ్రామ పెద్దలకు, ఇక్కడ పంచాయతీ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనకి శివాలయం చాలా కాలంగా పురాతనమైన శివాలయం. ఎప్పుడో 1983, 89 ప్రాంతంలో మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా కొంత రెనోవేషన్ కార్యక్రమం జరిగింది. కానీ తదుపరి మరలా అదే స్థితిలో ఉంది. మన చుట్టుపక్కల గ్రామాలు, ముఖ్యంగా గతంలో శేషారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా కడపతి శివాలయం అభివృద్ధి చెందింది. అదేవిధంగా శేషారెడ్డి గారు ఉండగానే వలమూరు శివాలయం అభివృద్ధి చెందింది. ఇటీవల కాలంలో మరి కుతుకులూరులో శివాలయానికి, ఆ కుతుకులూరు గ్రామానికి ముద్దుబిడ్డ, ఇప్పుడు ఐఆర్ఎస్ అధికారిగా ఉన్న రామ్జీ గారి కృషితో అక్కడ శివాలయానికి నిధులు వచ్చినాయి. నేను శాసనసభ్యుడిగా ఉండగా మహేంద్రవాడ శివాలయాన్ని అభివృద్ధి చేశాం. అంటే దాదాపుగా ఈ మండలంలో అదేవిధంగా దుప్పలపూడి గ్రామంలో కూడా మూలారెడ్డి గారి శాసనసభ్యుడిగా ఉండగా అక్కడ చంద్రశేఖర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో అనపర్తిలో ఉన్న శివాలయాన్ని కూడా అభివృద్ధి పరచడం జరిగింది. అది గతంలో మూలారెడ్డి గారి శాసనసభ్యుడిగా ఉండగా కూడా చాలా అభివృద్ధి చేశారు. ఇటీవల కాలంలో గత 5 సంవత్సరాలుగా సూర్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా అక్కడ శివాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దాదాపుగా ఈ మండలంలో పురకొంత కూడా అభివృద్ధి చెందే ఉంది. ఆల్రెడీ నేను శాసనసభ్యుడిగా ఉండగానే దాన్ని ప్రతిష్ఠ జరగడం కూడా జరిగింది. ఈ విధంగా మన మండలంలో తీసుకుంటే అన్ని గ్రామాల్లో శివాలయాలు పూర్తిగా అభివృద్ధి చెంది ఉన్నాయి. మరి మన గ్రామం మాత్రం అదే పరిస్థితిలో ఉంది. నేను మొన్న ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడడం, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. సీజీఎఫ్ నుంచి నిధులు ఇవ్వడానికి వారు యాక్సెప్ట్ చేశారు. ఆ నేపథ్యంలో సీజీఎఫ్ ఇచ్చినప్పుడు ప్రజల యొక్క కంట్రిబ్యూషన్ కూడా అవసరం అవుతుంది. అదేవిధంగా ఇప్పటికే మరి పెద్దలు రామలింగారెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం జరుగుతూ ఉంది శరవేగంగా.
సెలవులు తీయండి, పెద్ద సెలవు తీసి లైట్కి
అదేవిధంగా మరి సెంటిమెంట్స్ కూడా కొన్ని ఉన్నాయి.
చంద్రబాబు అన్నీ చెప్తారు కదా, అన్నీ తీయండి.
మూలారెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉండగా వెదురుపాక శివాలయం కానీ మరికొన్ని శివాలయాల విషయంలో ఎక్కడైతే గ్రామం కన్నా శివాలయం తక్కువ ఎత్తులో ఉందో అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని కొన్ని సెంటిమెంట్లు కూడా అప్పుడు చెప్పడం నేను విన్నాను. ఎంతవరకు వాస్తవమో అవాస్తవాలు అనేది చర్చ పక్కన పెడితే శివాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందనేది నేను భావిస్తా ఉన్నాను. దానికి ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులన్నీ పెద్ద మొత్తంలో తీసుకురావడానికి నేను సిద్ధం.
మీ వంతు సహకారం అందించడానికి మరి పెద్దల నేతృత్వంలో మీ అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది నా కోరిక. దాన్ని మీ అందరి ముందు పెట్టాలి, మీ అందరి అభిప్రాయం మేరకు ముందుకు వెళ్ళాలనేది నేను ఆలోచన చేస్తాను. ఎప్పుడైనా నేను ఈ నియోజకవర్గాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం ప్రధానంగా గొల్లల మామిడాడ కానీ బిక్కవోలు కానీ రెండు ప్రధానమైన కేంద్రాలు మన నియోజకవర్గంలో. గొల్లల మామిడాడలో మరి అత్యద్భుతమైన కట్టడం నిర్మాణం రామాలయం, అది ప్రైవేట్ ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలి, ఒక అత్యద్భుతమైన పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం దీన్ని పర్యాటక కేంద్రాలను కానీ ఆధ్యాత్మిక కేంద్రాలను కానీ డెవలప్ చేయడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమంతో ప్రసాద్ అని ఇప్పటికే మనకి అన్నవరం దేవస్థానానికి ఆ విధంగా నిధులు కూడా వచ్చినాయి. అటువంటి నిధులు తీసుకురావడానికి కూడా నేను తప్పనిసరిగా కృషి చేస్తాను. అదేవిధంగా అక్కడ సూర్యనారాయణమూర్తి టెంపుల్ ఉంది. సూర్యనారాయణమూర్తి టెంపుల్ దానికి ఉన్న విశిష్టత ఏంటంటే దక్షిణ భారతదేశంలో వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అందుకుంటున్న సూర్యనారాయణమూర్తి ఏకైక ఆలయం గొల్లల మామిడాడ ఆలయం. దాన్ని గతంలోనే నేను
ఇంకొక చిన్న విషయం అండి, మా అమ్మవారి గుడి కాతరంగా కూడా మీరు మన రామవరం రాయవరం రోడ్డు మనకు కంప్లీట్గా మీరు శాంక్షన్ వచ్చి ఇప్పుడు కార్యక్రమం మొదలెడతారు కాబట్టి ఆ గుడి కొద్ది దూరం కూడా కదా సిమెంట్ రోడ్డు వేస్తే కదా మాకు అమ్మవారి కార్యక్రమం అక్కడ ఏం కార్యక్రమం చేసుకున్నా అమ్మవారికి బాగుంటుంది, ఇక్కడ వచ్చిన మా ప్రజలకి అభిమానులకి కూడా దేవత భక్తులకి కూడా సౌకర్యవంతంగా ఉంటుందని మీకు మా సంఘం తరఫున అందరం కూడా అడగమన్నారు. ఆ యొక్క విజ్ఞప్తిని మీరు మన్నించి మాకు ఆ కార్యక్రమాన్ని మీకు అవకాశం ఉంటే తప్పనిసరిగా చేయవాలని కోరుతున్నామండి.
ఇప్పుడు పోయినసారి అంటే శంకుస్థాపన చేసే ముందు సర్పంచ్ గారు మిగిలిన సంఘ పెద్దలు వచ్చినప్పుడు ఒక 6 మాసాలు వెయిట్ చేయండి, అంత చిన్న ప్లేస్లో కట్టడం కన్నా ఇంకొంచెం పెద్ద ప్లేస్లో కట్టుకుంటే మీకు అనుకూలంగా ఉంటుంది, ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను, ఒక 6 నెలలు ఆగండి అని అడిగారు ఆ రోజు. కానీ వాళ్ళు తొందరపడ్డారు, చేసుకున్నారు. కానీ ఇప్పుడున్న ఈ గ్రాంట్లో ఈ 1.5 కోటిలో అక్కడ సీసీ రోడ్డు ప్రొవైడ్ చేయడం వీలు కాదు. ఇప్పుడు నేను చెప్పాను పర్మనెంట్గా దానికి ఒక పెద్ద ఎత్తున చేయడం కోసం మరలా ఇనిషియల్గా గ్రాంట్ ఇస్తాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి అన్నాం. ఆ గ్రాంట్లో తప్పనిసరిగా మీ గుడి దగ్గర సీసీ రోడ్ ప్రొవైడ్ చేసి మీ గుడికి అనుకూలంగా ఉండేలాగా చేస్తాను.
Thanks sir, ధన్యవాదాలు సార్. సంఘం తరఫున.
ఇది కూడా దేని నుంచి ఇవ్వాలనేది చూసి మీకు అంటే ఉప సర్పంచ్ గారు చెప్పినట్టుగా శ్రీవాణి ట్రస్ట్ ఓకే అయితే వెళ్ళండి గుడి, దాన్ని కంటిన్యూ చేద్దాం.
సెక్రటరీ గారు
లేని పక్షంలో వేరే చోట నుంచి అయినా ఇచ్చి ఆ టెంపుల్కి నేను నా వంతు సహకారం నేను అందిస్తాను.
thank you sir. Secretary గారు.